అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి సుమన్ గారికి, మా సాయి కుమార్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Padmamohana arts బుల్లితెర పెద్ద పండగ అని పెట్టారు హైట్ ఉంది హెడ్డింగు యాదగిరి గారు. ఇవాళ బుల్లితెర పెద్ద తెరకి మించిపోయిన పెద్ద తెర అయిపోయింది. ఎందుకంటే పెద్ద తెర మీద సినిమా చూడాలంటే టికెట్ కొట్టుకొని థియేటర్కి వెళ్ళి చూడాలి. కానీ బుల్లితెరలో రోజు సీరియల్ వస్తుంది, రోజుకో కొత్త సినిమా చూసిన ఫీలింగ్ ఉంటుంది. మరి అందరికీ కూడా ఆర్టిస్టులు, కథ అన్నీ కూడా ప్రజలకు సొంతం అయిపోయినట్టుగా ఓ ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే ఎలాంటి ఆనందం కలుగుద్దో ఆర్టిస్టులు చూస్తే కూడా అలాంటి ఆనందం ఉంటుంది. వాళ్ళు చాలా పాపులారిటీ వచ్చింది ఆర్టిస్టులకి అందరికీ కూడా, టీవీ ఆర్టిస్టులకి. మొట్టమొదట మనకి దూరదర్శన్లో మాత్రమే టీవీ కార్యక్రమాలు జరిగేవి. అప్పట్లో black and white TV evening 5 o'clock నుంచి 10 o'clock వరకు ఉండేది అంతవరకే. ఆ తర్వాత ప్రైవేట్ సంస్థలన్నీ రావటం, కలర్ రావటం, అనేక సీరియల్స్ రావటం జరుగుతుంది. ఇవాళ రోజున, ఇదివరకటి రోజుల్లో శనివారం వచ్చింది, ఆదివారం వచ్చిందంటే తెలుగు సినిమా వస్తుందని చెప్పి ఆనందపడేవాళ్ళు. ఇవాళ రోజున ఆదివారం వచ్చిందంటే బోరు కొడుతుందండి, ఒక్క సీరియల్ కూడా రాదు ఇవాళ అని అంటున్నారు ఇవాళ. అలాంటి అద్భుతమైనటువంటి సీరియల్స్ చాలా సరదాగా ఉంటున్నాయి. నాకు కూడా ఈ మధ్యన సీరియల్స్ చూడటం బాగా అలవాటైపోయింది, చాలా సీరియల్స్ చూస్తున్నాను. అలాగే మరి యాదగిరి గారు 35 సంవత్సరాలుగా ఈ సంస్థను చక్కగా అభివృద్ధి చేస్తూ ఎన్నో పెద్ద పెద్ద ఫంక్షన్లు చేశారు. ఎంతోమంది ఆర్టిస్టులు మాలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన సత్కరించి మా అందరికి కూడా అవార్డులు ఇచ్చి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా మాకు ఇస్తున్నందుకు యాదగిరి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఆయన మీడియాలో మీ
బాబు వివేక్.
వివేక్, వీరబ్బాయి వివేక్, ఆయన కూడా ఈ మధ్య నాది ఒక ఇంటర్వ్యూ చేశాడు, చాలా బాగా చేశాడు. ఎంతోమంది చేస్తూ ఉంటారు, ఎంతోమందిని చూస్తున్నా కానీ వాళ్ళ అబ్బాయి చేసేది మాత్రం చాలా ప్రత్యేకంగా అనిపించింది. Thank you, అందరికీ నమస్కారం.
Do subscribe PATS Media. Please subscribe to PATS Media.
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 PATS Media ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.